తెలుగు సినిమా చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకున్న సినిమా ఏంటో తెలుసా? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్ ఐదున విడుదలై ఓ సంచలనం సృష్టించి రికార్డులను మొత్తం కొల్లగొట్టిన సినిమా మరేదో కాదండి, శివ మూవీ. ఈ సినిమా విడుదలై ఇప్పటికీ ముప్పై ఆరు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. ఈ సినిమా నవంబర్ ఫోర్టీన్త్న రీ రిలీజ్ కోసం సిద్ధమవుతుంది. శివ సినిమాకి ముందు, శివ సినిమా తరువాత అన్నట్టుగా సినీ రహదారికి టర్నింగ్ మైల్ స్టోన్ గా ట్రెండ్ సెట్ చేసింది శివ మూవీ. అక్కినేని నాగార్జున గారు టైటిల్ రోల్ ని పోషించారు ఈ సినిమాలో. మొదటి చిత్రంతోనే సెన్సేషన్ క్రియేట్ చేశారు దర్శకుడు రామ్ గోపాల్ వర్మ. Akkineni Nagarjuna, Akkineni Venkat, Yarlagadda Surendra, Annapurna studios and S S creations సంయుక్తంగా ఈ సినిమాని నిర్మించారట. ఈ సినిమాలో అక్కినేని అమల గారు హీరోయిన్ గా చేశారు. ఇంకా రఘువరన్ ప్రధాన విలన్ గా, అతని సహచరుడిగా తనికెళ్ల భరణి గారు నటించారు. అంతేకాదండోయ్, ఈ సినిమాకు తనికెళ్ల భరణి గారు కొన్ని డైలాగ్స్ కూడా రాశారట. ఈ సినిమాకు సంగీతం అందించింది ఇళయరాజా గారు. ఇంకా వేటూరి, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు పాటలైతే రాశారండి. ఇంకా సినిమా విషయానికి వస్తే శివ చిత్రం మాఫియా నేపథ్యంలో కాలేజీ కుర్రాల మధ్య జరిగే రాజకీయాలపై చిత్రీకరించబడ్డ సినిమా. ఇంకా ఇదే సినిమాని తమిళంలో ఉదయం అనే పేరుతో రూపొందించారు. ఇంకా హిందీలో కూడా అక్కినేని నాగార్జున గారే హీరోగా శివ టైటిల్ రోల్ తో పంతొమ్మిది వందల తొంభైలో పునర్నిర్మించారు. శివ మూవీ రిలీజ్ అయి ముప్పై ఆరు సంవత్సరాలు గడిచిన తెలుగు సినిమా చరిత్రను శివకు ముందు, శివ తర్వాత అని ప్రతి ఒక్కరూ గర్వంగా చెప్పుకుంటారంటే అతిశయోక్తి కాదండి. శివ ఇది మన తెలుగు సినిమా అని ప్రతి ఒక్కరూ ఎప్పటికీ గర్వంగా చెప్పుకునే సినిమాగా చరిత్రలో నిలిచిపోయింది. అసలు ఈ సినిమాలో అంత గొప్ప కంటెంట్ ఏముంది? ప్రేక్షకులకు అంత పిచ్చిగా ఎందుకు నచ్చింది? ఆ రోజుల్లో తెలుగు యువతను శివ సినిమా ఎలా మాయచేసిందంటే, శివ సినిమా వచ్చి ఇప్పటికీ మూడు దశాబ్దాలు దాటుతున్నా అంత క్రేజ్ నాగార్జున గారికి ఉంది అంటే ఆ శివ సినిమానే ఆయనకు ఒక మంచి గుర్తింపు ఇచ్చిందనే చెప్పుకోవాలి. ఇంకా ఈ సినిమాతోనే రామ్ గోపాల్ వర్మ గారు దర్శకుడిగా గట్టిగానే రికార్డులు సైతం బ్రేక్ చేసి తిరుగులేని దర్శకుడిగా అటు బాలీవుడ్ లో కూడా మంచి స్థాయిని ఏర్పరచుకున్నారు. అయితే రామ్ గోపాల్ వర్మకు ఇదే తొలి సినిమా. డెబ్యూ దర్శకుడు కావడంతో ఎవరికి ఎటువంటి అంచనాలు లేవు మొదట్లో. పైగా నాగార్జున అప్పటికి ఏఎన్ఆర్ కుమారుడు అయినా ఆయన ఇమేజ్ ఒక్కసారిగా మార్చేసిన గొప్ప సినిమాలేవీ లేవు అప్పటికి. ఇంకా ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు కూడా ఆ సినిమాలో నటిస్తున్న నటీనటులకు కానీ, ఆ సినిమాకు పనిచేసిన టెక్నీషియన్స్ కానీ ఈ సినిమా హిట్ అవుతుందన్న నమ్మకం అస్సలే లేదట. అసలు వర్మ డైరెక్షన్ ఏం చేస్తున్నారో కూడా ఆయన కింద పనిచేసే అసిస్టెంట్ డైరెక్టర్స్కి అప్పట్లో అర్థం అయ్యేది కాదట. అలాగే డైరెక్ట్ చేసి ఈ సినిమాను రిలీజ్ చేశారు అక్టోబర్ ఐదు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. ఇంకా ఈ సినిమా రిలీజ్ అయిన వారం రోజుల పాటు పెద్దగా ఆడలేదట. యావరేజ్ టాక్తో అలాగా వారం గడిచింది. ఇంకా రెండో వారం నుంచి శివాకు సూపర్ హిట్ టాకు బాగా స్ప్రెడ్ అయిపోయింది. ఇంకా ప్రేక్షకులు ఈలలు వేసి చప్పట్లు కొట్టడం కూడా మర్చిపోయి తెరకు అలానే అతుక్కుని మరీ ఈ సినిమాను చూసేశారట.
ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక ముందు ఒక లెక్క అంటూ సైకిల్ చైన్తో కొట్టి మరీ చెప్పింది శివ సినిమా మాత్రమే. ఈ సీన్ ఇప్పటికీ యువతలో చర్చకు వస్తూనే ఉంటుంది అప్పుడప్పుడు. అయితే ఈ సీన్ ఆలోచన వెనుక నాడు ఆ సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి తర్వాత స్టార్ డైరెక్టర్గా అయిపోయిన తేజ గారి ఆలోచన కూడా ఉందటండి. తెలుగు సినిమా చరిత్రలో నవతరం సినిమాగా ఓ నూతన శకానికి శ్రీకారం చుట్టింది శివ సినిమా. ఇంకా ఈ సినిమా హిట్ అయ్యాక రామ్ గోపాల్ వర్మపై బాలీవుడ్ వరకు కూడా విపరీతమైన నమ్మకం కుదిరిపోయిందట. రామ్ గోపాల్ వర్మ ఒక్కసారిగా నేషనల్ డైరెక్టర్ అయిపోయారు ఈ సినిమాతో. ఇంకా అప్పటి బాలీవుడ్ స్టార్ హీరోలతో సినిమాలు చేసి సూపర్ హిట్ కూడా కొట్టేశారు. ఇంకా శివ సినిమా ఇచ్చిన స్ఫూర్తితో రామ్ గోపాల్ వర్మ ఒక దశాబ్దం పాటు బాలీవుడ్లోనే సెటిల్ అయిపోయారు. ఈ సినిమాలో బ్యాక్గ్రౌండ్ స్కోర్తో పాటు సినిమాలో ఉన్న పాత్రలు, కెమెరా వర్క్ అన్నీ అప్పటి వరకు టాలీవుడ్లో ఉన్న మూసధోరణులకు పూర్తిగా చెక్ పెట్టేశాయి. ఇంకా ఈ సినిమా తర్వాత కాలేజీల్లో ఎక్కడ గొడవలు జరిగినా స్టూడెంట్స్ సైకిల్ చైన్లు తీసుకుని చేతికి చుట్టుకొని రావటం అప్పట్లో హాట్ టాపిక్గా మారింది. ఇంకా ఈ సినిమా సూపర్ హిట్ అయ్యాక హీరో హీరోయిన్లుగా నటించిన నాగార్జున గారు, అమలా గారు తర్వాత కాలంలో రియల్ గా దంపతులయ్యారు. ఇంకా ఈ సినిమాలో నటించిన నాగార్జున, రఘువరన్, అమల ఇలా ఓ నలుగురు ఐదుగురు మినహాయిస్తే ఇంకా అందరూ కొత్తవారే. అటు దర్శకత్వంతో పాటు ఇతర టెక్నీషియన్స్ కూడా అప్పుడే ఇండస్ట్రీకి వచ్చినవారు. ఇంకా ఈ సినిమా కథ చర్చలు జరుగుతుండగానే రఘువరన్ దగ్గర ఓ రౌడీగా పనిచేసే గణేష్ పాత్రకు ఎవరిని తీసుకోవాలా అని చర్చిస్తుండగా నిర్మాత తనకు పరిచయం ఉన్న మోహన్ బాబు గారిని సులభంగా ఒప్పిస్తానని మాట ఇచ్చారట. అయితే ఇందుకు రామ్ గోపాల్ వర్మ ససేమేరా అన్నారట. ఆ పాత్రలో మోహన్ బాబు గారిని పెట్టుకుంటే ఆ సీన్ ఎఫెక్టివ్గా ఉండదని అన్నారట. అందుకు కారణం కూడా వర్మ చెప్పారు. ఇంకా తెలుగు ప్రేక్షకులకు మోహన్ బాబు సుపరిచితులు. ఆయన నటన, డైలాగ్ డిక్షన్ ప్రత్యేకంగా ఉంటుంది. అప్పుడు అలాంటి వ్యక్తి శివ పాత్రకు వార్నింగ్ ఇస్తుంటే ఆ పాత్రలో ప్రేక్షకుడికి మోహన్ బాబు తప్ప కరడుగట్టిన రౌడీ ఎలా కనిపిస్తాడు అని వర్మ అర్థమయ్యేలా చెప్పారట నిర్మాతకు. దీంతో ఆ పాత్రలో విశ్వనాథ్ అనే నటుడిని తీసుకున్నారు. ఇంకా ఈ సినిమాలో ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఎటువంటి డూపు లేకుండా నాగార్జున గారు స్వయంగా స్టంట్ చేశారట. అదే లారీని పట్టుకుని సైకిల్పై వెళ్ళటం, తనని చంపటానికి వచ్చిన రౌడీల నుంచి తప్పించుకునే క్రమంలో పాపను సైకిల్పై ఎక్కించుకుని నాగార్జున వెళ్తుంటారు. అప్పట్లో ఆ షాట్ అంత డేంజరస్ అనిపించలేదట వర్మకు. సైకిల్పై వెళ్లేవారు చాలా మంది లారీ చైన్లు, బస్సులను పట్టుకుని వెళ్ళటం గమనించిన ఆయన అలాంటి సన్నివేశాలనే ఇందులో పెట్టాలి అనుకున్నారట. ఇంకా నాగార్జున కూడా ఎలాంటి భయం లేకుండా అటువంటి సన్నివేశాలు ఈజీగా తీసేశారట. ఇంకా క్లైమాక్స్ సీన్ ఇంకా సూపర్ అనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఫైట్ సీన్ లో గాల్ ఎఫెక్ట్ కోసమని పెద్ద ప్రొఫెల్లర్లను మోసుకుంటూ పది అంతస్తులు ఎక్కిందట చిత్ర బృందం. ఈ ఫైట్ సీక్వెన్స్ లో నాగార్జున, రఘువరన్ ఒకరి మెడను ఒకరు నొక్కుకుంటూ కనిపిస్తారు. ఈ సన్నివేశం తీసే సమయానికి రఘువరన్ కి కుదరలేదట షాట్కి రావటానికి. దీంతో నాగార్జున కనిపించే సీన్లో డూప్ను పెట్టి హైదరాబాద్ లో షూట్ చేయగా
రఘువరన్ కనిపించే సీన్ మాత్రం చెన్నైలో తీశారట.
ఇంకా శివ సినిమా చేయనందుకు మోహన్ బాబు గారు అప్పట్లో బాధపడ్డారట. ఇంకా తర్వాత కాలక్రమంలో
నాగార్జున మోహన్ బాబు కాంబినేషన్ లో అధిపతి మూవీ అయితే వచ్చిందండి.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, see you the next video.